హాయ్ అండి, నమస్తే. Welcome back to VJ kitchen. మేమైతే Srisailam అయితే వచ్చామండి. ప్రస్తుతానికి ఘాట్ రోడ్ దగ్గర ఉన్నాము. ఇంకా మాదైతే పద్మశాలి సత్రము. ఇప్పుడైతే ఇంకా అక్కడికి వెళ్తాము. చూడండి, Srisailam వస్తే ఖచ్చితంగా కోతులు చూడాల్సిందే. ఇంక ఇది వచ్చేసి padmashali satram అనమాట. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వస్తాము. ఈసారి మాత్రం ఇక్కడికి వస్తే మాత్రం నేను ఇలా చూశాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇదివరకు లేదండి, ఇప్పుడు మాత్రం మా పద్మశాలిలో మేము నేసే మగ్గం మాత్రం ఇక్కడ బాగా పెట్టారు. కనిపించే లెఫ్ట్ సైడ్ రిసెప్షన్ అండి. ఇంకా మనమైతే రూమ్ తీసుకొని రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి దర్శనానికి వెళ్తాము. కాకపోతే ఇంక ఇక్కడైతే ఇప్పుడు రూమ్స్ లేవని చెప్పారు. సరే హాల్ ఉందంట. మేమైతే వన్ డేకే వచ్చాము. ఇంకా దేవుడి దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంక ఇక్కడ వచ్చేసి వెళ్తున్నాము హాల్కి. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ ఉంది, ఇక్కడ లిఫ్ట్ ఒకటి ఉందండి. ఇప్పుడు లిఫ్ట్ ద్వారా ఇంకా పైకి వెళ్తాము. ఇంక ఇవన్నీ కూడా రూమ్స్ అన్నమాట. ఇదండి 3 ఫ్లోర్స్ ఉన్నాయి. చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నదానం కూడా ఉంటుందండి. రోజు మధ్యాహ్నం సాయంత్రం కూడా 2 పూట్ల కూడా అన్నదానం ఉంటుంది. ఇంక ఇక్కడ మేమైతే రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము. అదిగోండి, ఇంకా మేము ఇక్కడైతే గ్రూప్ ఫోటో దిగాము. మా వారు, అక్క, బావ, మా అమ్మాయి, మా అల్లుడు అందరం కలిసి వెళ్ళాము. 3 ఫ్యామిలీస్ వెళ్ళాము. చాలా సంతోషంగా ఉందండి దేవుడి దర్శనం మాత్రం. ఈ ట్రిప్ అయితే మేము అస్సలు అనుకోలేదండి, కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. దేవుడిని అయితే కళ్ళారా చాలా చక్కగా చూసాము. ఇంక ఇక్కడైతే దర్శనం అయ్యాక వచ్చి టీ అయితే తాగుతున్నాము. మా వాళ్ళు తాగండి టైం అవుతుంది అంటున్నారు, కానీ ఇక్కడ ఎక్కడండి టీ మాత్రం కాలిపోతుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ చెట్టు అయితే చాలా బాగా అనిపించింది చూస్తుంటే. ఇది మర్రి ఊడల చెట్టు అనమాట. ఆ ఊడలు చక్కగా లైటింగ్ పెట్టినట్టుగా అసలు ఆ కిందకి అలా వస్తే మాత్రం నేను దాన్ని చూడకుండా వీడియో తీయకుండా అయితే ఉండలేకపోయాను. ఇంక ఇప్పుడైతే మా దర్శనం అయిపోయింది. ఇంకా రూమ్కి అయితే బయలుదేరుతున్నాము. మధ్యలో అయితే షాపింగ్ చూసుకుందాం అనుకున్నాం. ఇంక ఇక్కడైతే షాపింగ్ అండి. షాపింగ్ చాలా బాగుంది చూడటానికి. ఇంకా అట్లాగే కొద్ది కొద్దిగా గాజులు అన్నీ కూడా తీసుకున్నాము. ఒకప్పుడైతే గుడి ఎదురుగా ఉండేదండి ఈ షాపింగ్ మొత్తం కూడా. ఇక అక్కడ ఆ రోడ్డు దగ్గర బాగా ఇబ్బంది అనుకున్నారో ఏమో మరి, ఇప్పుడైతే షాపింగ్ అనేది ఇలా సపరేట్గా పెట్టారు. కానీ అన్నీ ఉన్నాయండి, చూడటానికి కూడా చాలా బాగుంది. జనం కూడా బాగా ఉన్నారు. ఇంకా మేము కూడా చిన్నపిల్లలు లేకపోయినా మనకైనా గాజులు ఇవి కావాలి కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గుర్తుగా ఇంకా మామూలే కదా తెచ్చుకోవడం, ఇంకా అట్లా అనేసి మేము కూడా ఖచ్చితంగా షాపింగ్ చేసాము.
ఇవైతే జుమ్కీలండి, 50 రూపీస్ అంట. చూడటానికైతే చాలా బాగున్నాయి. నేను అన్ని జుమ్కీలే చూస్తున్నాను. ఇక్కడ మా అక్క అయితే గాజులు తీసుకొచ్చి వేస్తుంది బుట్టలో. ఇక్కడంతా చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయండి, తక్కువ కాస్ట్ అనమాట. గాజులు కానీ రబ్బర్ బ్యాండ్స్, ఇయర్ పోగులు ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి మొత్తం కూడా. కానీ ఇవి చిన్నవే కానీ వీటిని అవి ఇవి మోడల్ చూసుకునేసరికి మాత్రం టైం అయితే తీసుకుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే మాకైతే అయిపోయింది. ఇంక ఇక్కడైతే చూస్తున్నాను గాజులు. ఇక్కడ వచ్చేసరికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఒక జత వచ్చేసి 100 రూపీస్ అట్లా కాస్ట్ కొంచెం. గాజులు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నేను వచ్చేసి మాత్రం ఇక్కడ ఇవి తీసుకున్నానండి, 100 రూపీస్. 4 బ్యాంగిల్స్ వచ్చి 100 రూపీస్. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి కదా. ఇంకా తీసుకున్నామండి, అయిపోయింది. కానీ చూసే కొద్దీ చూడాలన్నట్టు చూస్తున్నాము. ఇంకా మా షాపింగ్ అయితే ఇంతటితో అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను మా అక్క షాపింగ్ చేశాను. మా అమ్మాయి అయితే ముందు వెళ్ళిపోయిందండి, తనకు తెలీదు. ఇంకా తనకు చూపించి ఇవి మాత్రం ఏడిపించాలి. తనకు కూడా తీసుకున్నాను.
యశు చూడు నా గాజులు, ఆహా భలే ఉన్నాయి, మెరుస్తున్నాయి కదా, సూపర్ ఉన్నాయి. వస్తున్నాయి వస్తున్నాయి చూడు, వచ్చేసింది వచ్చింది, ఇదిగో
వావ్, అద్దాలు
సూపర్ బాగుందా?
మధ్యలో అనుకోమే సూపర్.
నాది
ఎండకు మెరుస్తున్నాయి.
ఇంకేమున్నాయి చూడు వచ్చింది. ఎన్ని కొనుక్కున్నాము, నువ్వేం వచ్చేసినావు చూడు, మేము చూడు ఎన్ని కొనుక్కున్నాము. కలర్స్ కలర్స్, ఆహే ముత్యాల గాజులు బాగున్నాయా?
వెనక సూపర్. అందులో నేను ఒకటి తీసేసుకున్నా, అయిపోయింది, కబ్జా చేసా.
First gold colour, next white అండి. ఈ రెండు కూడా 4 బ్యాంగిల్స్ వచ్చి 100 రూపీస్. ఆ తర్వాత ఈ ముత్యాల గాజులు వచ్చి 50 రూపీస్ అండి. ఇంక ఇవి సింపుల్గా అనమాట. ఇవి వచ్చేసి ఈచ్ వన్ 30 రూపీస్ అనమాట. ఇంకా ఆ తర్వాత ఒక 100 రూపీస్వి ఇంకొక 2 జతలు తీసుకున్నాము. అవి కూడా చాలా బాగున్నాయి మమ్మీ కోసం. ఇంకా ఆ తర్వాత వచ్చి ఒక జత మాత్రం ఇయర్ పోగులు తీసుకున్నాం. ఇలా మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా అమ్మాయికి అయితే 2 జతలు ఇచ్చేసాను. గోల్డ్, నెక్స్ట్ ఈ ముత్యాల గాజులు 2 తనకి తీసుకున్నా ఇచ్చేసాను. తనైతే 2 గాజులు వేసుకుందండి, చాలా బాగున్నాయి అసలు. గోల్డ్ అయితే ఇంకా బాగుంది. తను ఎలాగూ ఫెయిర్ కదా, గోల్డ్ కలర్ తనకు బాగా సూట్ అయిపోయింది. అంతేకాదు సైజు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా తనైతే ఆ గాజులు వేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. నిజంగా ఆడపిల్లలకి గాజులు అంటే ఎంత ఇష్టమో. ఇంకా తన హ్యాపీ చూసి నాకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంక ఇక్కడైతే రిటర్న్ అయిపోతున్నామండి. ఇంక ఇక్కడ నుండి మేము ఛత్రపతి Shivaji kendram ఉందంట, అది చూడటానికి అయితే వెళ్తున్నాము. ఇది ఫస్ట్ టైం అండి మేము ఇదైతే చూడటానికి వెళ్ళడం.
వచ్చేసామండి. కనిపించేదే ఛత్రపతి Shivaji kendram అంట. చూడటానికైతే రాజుల కోటలాగుంది. ఇక్కడ ఛత్రపతి శివాజీకి దుర్గామాత ఖడ్గం ఇచ్చిందంటండి అని అయితే చెప్పారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం అన్నమాట. ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది, ఇది ఎంట్రన్స్ అండి. స్ట్రైట్గా వెళ్ళి మన మెయిన్ గేట్ వచ్చేసి ఇది ఎగ్జిట్ అన్నమాట. ఇదండి. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. బాగుందండి చూడటానికైతే రాజుల కోటలాగుంది. ఇక్కడ 3 కోటలు ఉన్నట్టుగా కనిపిస్తుంది మనకి.
కాళ్ళు మామూలుగా కాదు, ఎండకి కాళ్ళు బాగా కాలిపోతున్నాయి. పరుగో పరుగు. బా టైల్స్ కదా, మామూలుగా లేదు. అమ్మ వచ్చేసాం. నీ కాళ్ళు కాలట్లేదా? మెల్లగా ఎక్కుతున్నావా?
ఇది మొత్తం ఒక హాల్ అండి. సెంటర్లో ఛత్రపతి శివాజీ వాళ్ళ సభ ఉంది. ఇంకా చుట్టూ ఇలా ఆర్ట్ రూపంలో మనకి బొమ్మల ద్వారా అప్పటి చరిత్ర మొత్తం కూడా మనకు తెలియజేసేలాగా చక్కగా వేశారు. చూడటానికి చాలా చాలా బాగుంది. ఇంకా రౌండ్గా మొత్తం ఆయన చరిత్ర గురించి ఈ విధంగా అయితే మనకు తెలియజేస్తున్నారు. నేను చుట్టూ మీకు ఒకసారి చూపిస్తాను. ఇంకా వాటి గురించి వివరంగా కింద చక్కగా దాని గురించి రాశారండి. దీని గురించి నాకు ఎక్కువ తెలియదు కాబట్టి ఈ బొమ్మల గురించి కూడా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. ఇదేనండి ఛత్రపతి శివాజీ సభ అన్నమాట. సెంటర్లో ఛత్రపతి శివాజీ తర్వాత వాళ్ళ సభ ఇది. ఇది సెంటర్ అట్రాక్షన్. ఇదైతే చాలా బాగుంది. ఇంకా చుట్టూతా ఆయన చరిత్ర గురించి అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు బొమ్మల రూపంలో. ఇంక ఇక్కడైతే మేమంతా చూసేసాము. ఇంకా కాసేపు కూర్చుందామని ఇలా కూర్చున్నాము. మేమైతే ఇది రావడం ఫస్ట్ టైం కాబట్టి చూడగానే చాలా ఆశ్చర్యంగా చాలా బాగా అనిపించింది. మీలో కూడా చాలామంది ఇది చూసారో లేదో, చూడని వాళ్ళు అయితే కనుక ఫస్ట్ టైం అయితే తప్పకుండా ఒకసారి వచ్చి దీన్ని చూడండి. చూడటానికి చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ నుండి అయితే మేము పక్కనున్న ఆశ్రమానికి అయితే వెళ్తున్నాము. ఇది ఒకటండి. నెక్స్ట్ ఇంకా పక్కన ఒకటి ఉంది కదా, ఇంకా అది కూడా చూసేద్దాము.
ఇంక ఇదైతే సెకండ్ వన్ అండి. ఇదైతే కొండలాగుంది, కొండ అనమాట. దాన్ని ఇలా గ్లాస్లో పెట్టి మనకి చూపిస్తున్నారనమాట. ఇక్కడ ధ్యాన ముద్రలో ఉన్నాడు. ఇంక ఇక్కడ ఎక్కువ సైలెన్స్ ఉండాలండి. ఇక్కడైతే చిన్నపిల్లలు ఏం మాట్లాడటానికి లేదు. ఇక్కడ మాత్రం చాలా సిన్సియర్గా ఉన్నారు. ఇదేనండి ఖడ్గం అనుకుంటా. ఛత్రపతి శివాజీకి దుర్గామాత ఇచ్చిందంటండి ఖడ్గం. ఇక్కడైతే ఖడ్గం ఉంది, ఆయన క్యాప్ కూడా ఉంది. ఇది పర్ఫెక్ట్గా నిజమని నాకైతే తెలియదండి, నేను విన్న వరకైతే చెప్తున్నాను. ఇక్కడైతే అమ్మవారు దాంతోపాటు ఛత్రపతి శివాజీ ధ్యానముద్రలో ఉన్నారు. ఇక్కడైతే ఇది ఉందండి. ఇంక ఇక్కడ నుండి ఎదురుగా పార్క్ అయితే చాలా బాగుంది చూడటానికి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి అన్నిటికి కూడా పార్కు చాలా చాలా బాగుంది. ఇక్కడ నుండి రిటర్న్ అయ్యి రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడైతే టైము 1:30 అవుతుంది. ఇంక ఇక్కడైతే భోజనం టైం అయిపోయింది, భోజనానికి అయితే వెళ్తున్నాము. టైం అయిపోయింది కదండి, అందరూ వచ్చేసారు. ఇది వచ్చేసి వెయిటింగ్ అండి. ఇక్కడ చైర్స్ అనమాట, ఈ వరుసతో కూర్చుంటారు వెయిటింగ్కి. ఇంక ఇప్పుడైతే ఒక టర్న్ అయితే వెళ్ళిపోయారు అందరూ. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టర్న్ ఇక ఇక్కడ ఉన్నారు చూడండి. ఇదేనండి. ఇంక ఇక్కడ భోజనం అయిన తర్వాత ఇక్కడ నుండి మేమైతే రిటర్న్ అవుతున్నాము. మళ్ళీ ఒకసారి మా మగ్గం అయితే రిటర్న్లో చూపిస్తున్నాను. చాలా చాలా బాగుందండి. ఇలాగే ఉంటుంది మగ్గం అంటే. దీని మీదే మేము చీరలు నేస్తాము. ఇంక ఇప్పుడైతే సాక్షి గణపతి దగ్గరకు వచ్చామండి. ఇదివరకైతే ఇలా లేదు, ఇప్పుడైతే చాలా సందడిగా చాలా షాపులు అయితే వచ్చేసినాయి. మేము ఇంత అనుకోలేదు, కానీ చాలా బాగా డెవలప్ అయిపోయిందండి Srisailam. ఇక్కడ సాక్షి గణపతి గుడి. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినప్పుడు అయ్యవారి దర్శనం చేసుకొని సాక్ష్యం మనం వచ్చామని అయ్యవారికి చెప్తామండి. ఆయనే సాక్ష్యం అనమాట. మనం Srisailam వచ్చామని చెప్పడానికి ఆయన సాక్ష్యం ఇక్కడ. ఇంకా బాగున్నారండి భక్తులు కూడా. క్యూ లైన్లు రెండు కూడా నిండిపోయినాయి. చాలా బాగున్నారు జనం మాత్రం. ఇంకా చూడండి, ఇంకా ఇక్కడ చిన్నపిల్లలందరూ కూడా గుంజిళ్ళు, ఆయనకి గుంజిళ్ళు అంటే చాలా ఇష్టం కదా, ఇంకా గుంజిళ్ళు తీస్తున్నారు. దర్శనం కూడా బాగా జరిగిందండి ఇక్కడ. ఇంకా దర్శనం అయ్యాక కూర్చున్నాము. ఇంకా ఇదేనండి మా Srisailam టూరు. ఇక్కడ నుండి అయితే ఇంకా రిటర్న్ అయిపోతాము. ఇక్కడ నుండి అయితే 3 గంటల జర్నీలో ఒక అమ్మవారి గుడి ఉందండి. అది స్వయంభుగా వెలిసిందంట. అమ్మవారి దర్శనం కూడా చేసుకుని అక్కడ నుండి కోటప్పకొండ వెళ్ళి అయ్యవారి దర్శనం కూడా చేసుకుని అక్కడ నుండి మా ఇంటికి అయితే బయలుదేరుతాము. ఇప్పుడైతే రిటర్న్ అయిపోతున్నామండి. ఇంకా వెహికల్ అయితే అక్కడ ఉంది, వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఉందండి నడుస్తుంటే అడవిలో నడుస్తున్నట్టే ఉంది. చూస్తుంటే ఇదంతా కూడా అడవే. చూస్తుంటే ఏంటి, ఇదంతా కూడా నల్లమల్ల అడవే అన్నమాట. ఇది అంతా నల్లమల్ల ఫారెస్ట్. ఇప్పుడైతే మేము ఇంకా వెహికల్ దగ్గరికి వెళ్తున్నాం. కానీ చూడండి కింద అక్కడక్కడ చక్కగా కోరికలు తీరటానికి రాయి మీద రాయి అయితే పెట్టారు.
ఇంకా నేను కూడా ఇక్కడ పెడుతున్నానండి. మొత్తం 3 రాళ్ళు అయితే పెడుతున్నాను, అంటే 3 కోరికలు. కానీ ఆ కోరికలు ఏంటనేది ముందు చెప్పకూడదు కదా, అయితే అవ్వవంటారు, అందుకోసమే అవి మాత్రం సీక్రెట్. ఇంక ఇక్కడైతే మనసులో గట్టిగా తలుచుకున్నాను, ఇంకా ఆ దేవుడి దయ. ఓకేనండి, ఇంక ఇప్పుడైతే మేము రిటర్న్ ఇంక ఇంటికైతే బయలుదేరి వస్తున్నాము. దారిలో ఒక గుడి ఉందంట, అది కూడా చూసుకొని వస్తాము. నెక్స్ట్ అయితే ప్రకాశం డిస్టిక్ అయితే వచ్చేసామండి. 3 గంటల జర్నీ అయితే చేసాము. ఇంకా ఆ తర్వాత ఇక్కడ త్రిపుర సుందరి దేవి ఆలయాన్ని అయితే దర్శించుకుంటాము. ఇక్కడ ఈ అమ్మవారు స్వయంభుగా చిదాగ్ని అంటే అగ్నిలో స్వయంభుగా వెలిసిందంట. ఇంక ఈ అమ్మవారి దర్శనం అయితే చేసుకొని బాగుందండి. కాకపోతే ఇక్కడ అంతగా ఇల్లులేమి ఊరు కనిపించడం లేదు, కాస్త అడవిలో ఉన్నట్లుగానే ఉంది. ఇంక ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము. ఇంకా ఈ దర్శనం అయిన తర్వాత ఇంకా మేము బయలుదేరుతాము. ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే టిఫిన్ చేయడానికి హోటల్కి అయితే వచ్చేసాము. ఇదైతే మంచాల హోటల్ అండి. మా అమ్మాయి అయితే చపాతీ కావాలన్నది, సో అందుకోసం అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇంకా చాలా టైం అయిందండి, ఆకలి కూడా వేస్తుంది. ఇంకా జర్నీ చేసాం కదా, అలసిపోయినట్టుంది ప్రాణం అయితే. ఇంక ఇక్కడ టిఫిన్ చేసుకొని బయలుదేరుతాము. ఫ్రెండ్స్, మరి మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.